హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఏప్రిల్ 29, 2025. మిరప ధరలు కనుక గమనిస్తే ఈరోజు, సో ఈ ఏప్రిల్ 29 కాబట్టి 27, 28వ తారీఖులో ఎవరైతే ఏసీల్లో పెట్టుకొని కొంచెం రైతులకి ఏసీల వాళ్ళకి కాంటాక్ట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కొంతమంది ఫోన్ చేసి 14,000 రూపాయల వరకు కూడా వేపిస్తాం, మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు కొంతమేర మార్కెట్లో కూడా వ్యత్యాసం కనపడుతుందని చెప్పుకోవచ్చు. సో ఈరోజు 14,200 అయినా కానీ మీ దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటే కనుక మేము వేస్తాము. సో ఒకరితో మాకు సంబంధం లేదు, మార్కెట్తో మాకు సంబంధం లేదు, మీరు ఇస్తానంటే ఓ 200 అటు ఇటు తోసేద్దామని చెప్పి రైతులను అయితే కనుక కొంతమంది క్లోజ్గా ఉన్న రైతుల్ని, పెద్ద రైతుల్ని అయితే కనుక ఖచ్చితంగా కూడా అడగడం అయితే జరుగుతుంది. ఇదొక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం బతిలాడినా కానీ 13,000 పోతాయేమో, 12,500 పోతాయేమో, చూద్దాం చేద్దాం అని చెప్పి రిప్లై కూడా మనకి ఇవ్వట్లేదు. సో ఎవరైతే ఏసీలో ఉంచుకొని సో ఎంత పడతాయి అని ఫోన్ చేసినా కానీ మనకి సరైన రిప్లై కూడా రావట్లేదు. అంటే కొంటారా కొనరా అనే రిప్లై కూడా రావట్లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఫోన్ చేసి అడుగుతున్నారంటే ఖచ్చితంగా కూడా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నారో 16-17 వేల రూపాయల వరకు కూడా వెళ్తే కొంతమేర ఉపశమనం అనేది రైతుకైతే లభిస్తుంది. సో పిక్కకాయ కానీ, సో అంటే మొన్నటిదాకా పిక్కకాయ చివరి కటింగ్ కొంతమేర ఆకు వచ్చిన కాయ కూడా తేజ వెరైటీల్లో రంగుండి కూడా 9,000 రూపాయలు పడితే ఇవాళ 10,000, 10,050 వరకు కూడా కొనే పరిస్థితి మార్కెట్లో కూడా కనిపించడం అయితే జరుగుతుంది. దాంతోపాటు తాలుకు కూడా 700 రూపాయల వరకు కూడా వ్యత్యాసం అయితే కనుక గమనించడం అయితే కనుక జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీడియం క్వాలిటీలకు కూడా మొన్నటి వరకు 12,000 రూపాయలు పడి ఇవాళ 13,000, 13,500 రూపాయల వరకు కూడా కలర్ బాగుంటే వేసే పరిస్థితి, దాంతోపాటు స్పీడ్గా ఎమ్మటే తీసుకునే పరిస్థితి కూడా ఈరోజు అయితే ఏప్రిల్ 29 అయితే కనుక జరగడం అయితే జరిగింది. సో ఇలాంటి పరిస్థితి కనుక ఇంకా కూడా కొన్ని రోజులు ఎక్కువగా మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా కూడా బయర్లు అందరూ అంటే ఎక్కువ మంది బయటకు వచ్చి నాకు ఇవ్వు అని అడగడం కూడా జరుగుతుంది. కాబట్టి కొంతమేర ధర కూడా కొంచెం కదిలే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇప్పటికీ గతానికి కంపేర్ చేస్తే 1,000 రూపాయల వ్యత్యాసం అయినప్పటికీ కూడా సో మొన్నటి వరకు చూద్దాంలే చేద్దాంలే కొందాము వద్దా అనే స్టేజ్ నుంచి సో మనల్ని అడుగుతూ ఉంటే ఆ ఫీలింగ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది రైతుకు కూడా. సో చూద్దాం ఫ్యూచర్లో ఎంత ధర పెరుగుతుంది ఏంటిది అనేది కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. దాంతోపాటు మిగతా వెరైటీలు వేసిన వాటికి కూడా ఒక 500 రూపాయల వరకు కూడా ధర వ్యత్యాసం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. గత 10 రోజుల నుంచి కంపేర్ చేసినప్పుడు ఈ రోజు ఒక 500 స్పీడ్ ఉందని వాటికి కూడా చెప్పుకోవచ్చు. సో మంచి రోజులు రావాలని కోరుకుంటూ మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.